హలో మేడం, ఏం చేస్తున్నారు?
ఆ, కూర్చున్నాను. ఏంటి వచ్చి కూర్చున్నావు?
కూర్చున్నా కాదు మేడం, ఒకసారి మీరు చెప్తే నేను పెడతా.
ఏంటి, ఏమి ఇవ్వాలి, ఏం పెడతావు?
అదే మేడం, నాది బాగా డౌన్ అయిపోయింది.
ఏంటిది
అదే మేడం, కొంచెం ఛార్జింగ్ డౌన్ అయిపోయింది, మీరు చెప్తే నేను పెట్టుకుంటానని.
ఛార్జింగ్కి వచ్చిన బాధ ఉంది.
అవును మేడం, మీ కాడ ఉందా కప్ప?
కాకపోతే నువ్వు ఎలాగ అడగాలి? ఏమండి పవర్ బ్యాంక్ ఉంటే ఇవ్వండి, నా ఛార్జింగ్ డౌన్ అయిపోయిందండి, పర్సంటేజ్ తగ్గిందండి అని అడగాలి.
అవును మేడం.
మీది ఇస్తారా నాది ఎడతాను, మీది ఇస్తారా నాది ఎడతాను అంటావేంటి?
అంటే బ- అంటే బాగా డౌన్ అయిపోతుంది మేడం, మీరు ఒకసారి ఇచ్చేసారనుకో, పెట్టేశారనుకో, ఫుల్ ఛార్జింగ్ ఎక్కేద్ది.
ఇలా నడిపేస్తాను నీకు. పెట్టుకో, కావాలంటే పెట్టుకో, ఫుల్గా పెట్టుకో, నాది బాగా పెద్దది పని చేస్తుంది.
ఆ, అవునా మేడం? అయ్యో కరెక్ట్ సరిపోయింది మేడం.
మరి ఏమనుకున్నావు?
ఆ,
కరెక్ట్గా సరిపోద్ది, ఎవరి సెలకైనా సరిపోద్ది నాది.
అవునా? ఆ, భలేగా ఉంది మేడం. ఇది ఎంత మేడం?
మరి ఏమనుకున్నావు? ఎంతైతే నీకు ఎందుకయ్యా?
అంటే కొనుక్కుందామని.
మూడు వేలు
మూడు వేల? ఒక పని చేయండి మేడం, పదిహేను వందలు ఇస్తా, అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి పెట్టుకుంటాను నేను.
ఛార్జింగే కదా?
ఛార్జింగే.
అయితే ఓకే. నవ్వే పన్నెండింటికి వస్తే మా ఇంటికి వాళ్ళు వాళ్ళతో చెప్పించుకుని కొట్టేద్ది.
నైట్ పన్నెండింటికి వస్తానా? అవునా? మరి మరి నేను కలాలంటే ఎలాగే సార్?
డే టైంలో రా.
డే టైం కదా, ఛార్జింగ్ పెట్టాలి కదా.
ఛార్జింగ్కే నీకు పొద్దున్నంతా పెట్టేసుకో, రాత్రి పని చేస్తుంది నీకు.
అవునా? నేను రాత్రులే పెట్టాలి నేను. అంటే నేను బాగా బాగా రాత్రులు వాడుతాను సెల్.
ఏంటిది ఛార్జింగే కదా?
ఛార్జింగే రాత్రులు బాగా వాడతాను మేడం.
ఎందుకు, ఏం చేస్తావు అందులో?
అందులో వీడియోలు చూస్తాను మేడం.
బిట్లే నాకు తెలుసు, నీ మొఖం చూస్తే అర్థమైపోతుంది.
అవును మేడం. అయ్యి బాబు, రెండు మేడం కాదు, పదిహేను వందలు ఇస్తాను అప్పుడప్పుడు.
రెండు వేలు ఇవ్వచ్చుగా.
రెండు వేలు ఇస్తాను అప్పుడప్పుడు, ఇంటికి వచ్చి పెట్టుకుంటానే.
సరే సరే, సెల్ ఫోన్ ఇక్కడే పెట్టలే, ఛార్జింగ్ ఎక్కుతుంది, తర్వాత ఇస్తాను.
పెట్టచ్చా? సరే మేడం. అవునా?
లేదు పర్లేదులే, ఎలవయ్యా.
ఆ, మేడం ఇవ్వండి మేడం.
ఈరోజు వస్తావు కదా, రాత్రికి వచ్చినప్పుడు రెండు వేలు అట్టుకు తెస్తాను.
అదేంటి మేడం? ఆ, సరే మేడం. ఏ, ఉమ్, భలేగా ఉన్నావు, చాలా అందంగా ఉన్నావు.
బాయ్. అబ్బా అబ్బా, నా ఛార్జింగ్ మూడు వేలు ఎట్టుకున్నాను, ఆడు రోజుకి రెండు వేలు ఇచ్చేస్తాడంటే అమ్మో, ఎన్ని ఛార్జర్లు అయినా కొనేసుకోవచ్చు.
ఆ.
ఇంటి నిండా ఛార్జర్లు కొనేసి పదిహేను వందలకి అమ్మేస్తాను. సూపర్.